ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, భారీ భూకంపం పరిస్థితి తీవ్ర దారుణం అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో తెలుసుకుందాం. అలాగే మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్ అన్ని కూడా అందరికంటే ముందుగానే అందించడం జరుగుతుంది. అదేవిధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారండి, దయచేసి లైక్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ముండ్లమూరు, వేంపాడు, మారెల్ల, తూర్పు కుంభపాడులో ప్రకంపనలు వచ్చాయని స్థానికులు చెప్పారు. ఇక ఆంధ్రప్రదేశ్లో మరోసారి స్వల్ప భూకంపం సంభవించింది. ప్రకాశం జిల్లాలోని ముండ్లమూరు అనగా ఏదైతే మండలంలో శనివారం ఉదయం స్వల్ప భూకంపాలు అయితే ఏర్పడ్డాయి. ముండ్లమూరు, తల్లూరు మండలంలో చాలా చోట్ల భూమి కనిపించింది, అంటే కంపించింది అనమాట. దీంతో జనాలు తీవ్ర ఆందోళనలు ఏర్పడ్డాయి. శంకరాపురం, పోలవరం, పసుపుగల్లు, ముండ్లమూరు, వేంపాడు, మారెల్లు, తూర్ప తూర్పు కుంభపాడులో ప్రకంపనలు వచ్చాయని చెప్పి స్థానికులు చెప్పారు. ఇక ముండ్లమూరులో ప్రభుత్వ పాఠశాల నుంచి విద్యార్థులు బయటకు పరుగులు తీశారు. తా తాళ్ళూరు, గంగవరం, రామభద్రం ఇతర గ్రామాల్లో రెండు సెకండ్ల పాటు భూమి కంపించిందని, ములుగు జిల్లాలోనూ మేడారం కేంద్రంగా ఐదు తీవ్రత కలిగిన భూకంపం ఏర్పడిందని ఒక్కసారిగా ప్రజలైతే పరుగులు తీశారు భయం.